లేబర్ కోడ్ల రద్దు, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత, ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకాల నిలుపుదల వంటి డిమాండ్లతో ఈ నెల పదహారున నిర్వహించిన సార్వత్రిక సమ్మె భారత్ బంద్కు USPC మహబూబాబాద్ జిల్లా కమిటీ సభ్యులు మద్దతు పలికారు. ఇందులో భాగంగా అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో కవిత, మల్లారెడ్డి, రమేష్, విష్ణువర్ధన్, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక కర్షకుల ఐక్యత. వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక కర్షకుల ఐక్యత. అమలు చేయాలి ఓపీఎస్ విధానాన్ని, అమలు చేయాలి ఓపీఎస్ విధానాన్ని, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని, రద్దు చేయాలి విద్యుత్.
ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఈ నెల పదహారవ తేదీన ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక వ్యవసాయ సంఘాలన్నీ కలిసి కనీస వేతన సవరణ చట్టాన్ని అమలు చేయాలని, గతంలో రైతులు చేపట్టినటువంటి మహోద్యమ డిమాండ్లన్నింటినీ, ముఖ్యంగా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర చెల్లించాలని, ప్రజలకు ఇబ్బంది కలగజేసేటువంటి విద్యుత్ సంస్కరణల బిల్లును రద్దు చేయాలని, ఇలా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలకు కార్మికులకు ప్రాణ సంకటంగా మారిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలనేటువంటి ప్రధాన డిమాండ్లతో ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసిన సోదర సంఘాల బాధ్యులు టిఎస్యుటిఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మల్లారెడ్డి గారిని, ఎస్సీ ఎస్టీ సంఘం జిల్లా బాధ్యులు ప్రభాకర్ గారిని, టిఎస్యుటిఎఫ్ జిల్లా బాధ్యులు యాకూబ్ గారిని, అదేవిధంగా వివిధ మండలాల నుంచి విచ్చేసిన మండల అధ్యక్ష కార్యదర్శులను మరియు ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ మిత్రులారా, మరి ఇంత జరుగుతున్నప్పటికీ కూడా గత పది సంవత్సరాలుగా కేంద్రాన్ని ఏలుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ దేశానికి వెన్నెముకగా నిలిచినటువంటి రైతుల పట్ల గతంలో దాదాపు సంవత్సరంన్నర కాలము రైతులు మహోద్యమం చేస్తే ఏదో చర్చల పేరిట పిలిచి మీరు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇస్తాం, మీ డిమాండ్లన్నింటినీ అంగీకరిస్తామని మాయమాటలు చెప్పి మంత్రం చేసి వాటన్నింటినీ పక్కన పెట్టినటువంటి సందర్భంలో ఈ నెల పదహారున జరిగేటువంటి సార్వత్రిక సమ్మెకు దేశవ్యాప్తంగా రైతులంతా కూడా మద్దతు ఇవ్వాలనేటువంటి ప్రధాన డిమాండ్లతోటి ఢిల్లీ కేంద్రంగా నిన్న కార్యక్రమం చేపట్టినటువంటి సందర్భంలో పాశవికంగా బాష్పవాయు గోళాలను, అదేవిధంగా కనీసం వెహికల్స్ రాకుండా ముండ్ల కంచెలు కూడా ఏర్పాటు చేసి రైతులను ఢిల్లీ ధర్నా కేంద్రానికి రాకుండా అడ్డుకోవడం అనేది ప్రజాస్వామ్యాన్ని పాతర వేయడమేనని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ పక్షాన తెలియపరుస్తూ, మరి ఈ కార్యక్రమానికి ప్రారంభ సూచకంగా టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మల్లారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.